ఎల్లిపోతావురా మనిషి ఏదో నాడు ఈ భూమి వదిలేసి, ఎల్లిపోతావురా మనిషి ఏదో నాడు ఈ భూమి వదిలేసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. ఉండాలిరా కలిసి మెలిసి, అరే ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి. జీవితం చిన్నదేరా, మనిషి జన్మ గొప్పది, ఎంతో విలువ.
మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం ఒక ముళ్ళ పాన్పు లాంటిది. మనం అనుకుంటాం క్రైస్తవంలోకి వస్తే ఆశీర్వాదాలు వచ్చేస్తాయి, దీవెనలు వచ్చేస్తాయి, మనం గొప్పవారం అవుతాం అని అనుకుంటాం. ఖచ్చితంగా దేవుడు గొప్పవారిని చేస్తాడు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు క్రైస్తవంలోకి రాగానే నీకున్నటువంటి అప్పులన్నీ పోతాయి అనుకో మాకు, నీకున్న కష్టాలన్నీ పోతాయి అనుకో మాకు. ప్రభు అంటున్నాడు, నా నిమిత్తం నిందించబడేవారు ధన్యులు అంటున్నాడు. జనులు నా నిమిత్తం నీ మీద నింద వేస్తారు, అవహేళన చేస్తారు, రోడ్డు కీడుస్తారు, అవసరమైతే నిన్ను హతసాక్షిగా చంపేస్తారు అని చెప్పేసి యేసయ్య తన మాటల ద్వారా సువార్తల్లో తెలియజేశాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆ వీడియోలో చూసినట్టు గొంగలి పురుగు ఏ విధంగా ప్రసవ వేదన పడుతుందో సీతాకోక చిలుకగా మారడానికి, ఆ విధంగానే మన యొక్క క్రైస్తవ జీవితంలో కూడా ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతి క్షణం కూడా దేవుని కొరకు ప్రయాసపడుతూనే ఉండాలి. అది భారమైన, కష్టమైన, శ్రమైన, శోధనైన, నిందైన, అవమానమైన ప్రతి నిమిషం, ప్రతి నిమిషం ఏదో రూపకంగా మనకి భారమైన పరిస్థితులు, మన మాటకు ఎదురు చెప్పే పరిస్థితులు, మనల్ని అవహేళన చేసే పరిస్థితులు వస్తుంటాయి. మన మాటల్ని నిలిపివేద్దామని, మన కీర్తిని అపకీర్తిగా మారుద్దామని, మన పేరుని చెడగొడదామని ప్రయత్నిస్తూనే ఉంటారు, ప్రయత్నిస్తూనే ఉంటుంది సాతాను. వాడికి ఎవరైతే అనుమతిస్తారో వారి ద్వారా సాతాను మనల్ని ఎప్పుడు నిందించాలని, మనల్ని అవమానపరచాలని, అవహేళన చేయాలని, మనల్ని చంపించాలని ఎన్ని విధాల సాధ్యం అయినప్పటికీ మనం ఇంకా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాం, ఇంకా దేవుని సేవ చేస్తున్నాం అని చెప్పేసి అనుకుంటే ఆఖరికి మనం చంపడానికి కూడా సాతాను తన మనుషుల్ని పెట్టి చంపడానికి కూడా వెనకాడదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ జీవితం శాశ్వతం కాదు. మనకి ఏ జీవితం శాశ్వతం? యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చినటువంటి నిత్య జీవం శాశ్వతం. కనుక ఈ ఉన్నటువంటి యాకోబు పత్రికలో రాయబడింది, ఇక్కడ జీవితం అట నీటి మీద బుడగ వంటిదట.
ఉదయం పూసి సాయంత్రం రాలిపోవు పువ్వు వంటిదట. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ జీవితంలో ప్రతిరోజు ప్రతిరోజు కూడా మనం ఈ రోజు నాది ఆఖరి రోజు అనుకోండి, అప్పుడే మీరు చరిత్ర సృష్టించగలుగుతారు. ఇదే నా ఆఖరి దినం అనుకోండి, ఆ రోజు నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు, దేవుడి కోసం చేయాల్సిన కార్యక్రమాలు, నీ జీవితంలో సాధించాల్సిన విజయాలు, నువ్వు గమ్యం చేరాల్సినటువంటి పద్ధతిని నువ్వు ఈరోజు మార్చుకుంటావు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఏంటంటే, ఈరోజే నాది ఒకవేళ ఆఖరి దినం అయితే అని ఒకసారి ఆలోచించుకోండి. ఆ రోజు నువ్వు దేవుడి కోసం ఏం చేయాలో అది చేస్తావు, నీ పిల్లల కోసం ఏం చేయాలో అది చేస్తావు, నీ కుటుంబం కోసం ఏది చేయాలో అది చేస్తావు. నా జీవితంలో నాకు దేవుని దృష్టిలో దక్కాల్సిన గౌరవం ఎలా దక్కిద్ది అన్నది ఇవాళ నువ్వు ప్రారంభిస్తావు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ సవినయంగా తెలియజేసే విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఇదే ఆఖరి రోజు అని అనుకున్నట్లయితే నువ్వు మంచివాడిగా బ్రతుకుతావు. ఇదే ఆఖరి దినం అనుకుంటే నువ్వు ఇతరులను హింసించవు. ఇదే ఆఖరి దినం అనుకుంటే ఇతరులతోటి గొడవ పెట్టుకో. ఇదే ఆఖరి దినం అనుకుంటే నువ్వు ఇతరులను క్షమించకుండా ఉండలేవు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ప్రతిరోజు ఇదే నా ఆఖరి దినం అనుకొని ఏదైనా పని అనుకోండి, పనిని విజయవంతంగా ముగిస్తారు. ఎందుకంటే రేపు నేను ఉంటానో ఉండను, ఈరోజు నా కుటుంబం కోసం చేయాల్సింది చేయాలి. రేపు నేను ఉంటానో ఉండను కాబట్టి నేను చేయాల్సినంత సేవ చేయాలి. రేపు నేను ఉంటానో ఉండనో కనుక దేవుని కోసం నేను ఎలా బ్రతకాలో ఈరోజే బ్రతికి చూపించాలి అని చెప్పేసి అనుకుంటావు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరిది ఆలోచించండి. మన వీడియోలో చూసినట్టు గొంగలి ఏ విధంగా ప్రసవ వేదన పడుతుందో, గొంగలి ఏ విధంగా ఆవేదన పడుతుందో, తను రూపాంతరం చెందడానికి ఏ విధంగా ప్రయాసపడుతుందో మీరు చూసినట్లయితే, అదే విధంగా మనం ఈ జీవితంలో రూపాంతరం చెందడం కొరకు, దేవుని మహిమ శరీరాన్ని దాల్చుట కొరకు, దేవునితో నిత్య జీవం జీవించుట కొరకు మనము ఇక్కడ అవమానాలు, నిందలు, అవహేళనలు అనేటటువంటి ప్రసవ వేదన మనం పడినప్పుడే ప్రియ దేవుని బిడ్డలారా, రేపొద్దున మనం ఆ యొక్క నిత్య మహిమలో నివసించగలుగుతాం, నిత్య మహిమను చూడగలుగుతాం, దేవుని చేత బల నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకోగలుగుతాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నిందలు వస్తున్నాయని, అవమానాలు వస్తున్నాయని చెప్పేసి, హేళనలు వస్తున్నాయని చెప్పేసి బాధపడకుండా దేవుని కోసం, ఇవన్నీ శాశ్వతం కాదు, ఇవన్నీ జీవితంలో వస్తాయి, కానీ నిత్యమైన జీవితం మనకు శాశ్వతం, నిత్యమైన దేవుడు మనకు శాశ్వతం. ఆయన యందే మన గురి నిలిపి మన జీవితాన్ని కొనసాగిద్దాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్.